పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గానికి జనసేన కూటమి అభ్యర్థిగా పులపర్తి రామాంజనేయులు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా మల్టీప్లెక్స్ నుండి భారీ ర్యాలీతో బయలుదేరి ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ ర్యాలీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు, కూటమి ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, టీడీపీ జిల్లా అధ్యక్షులు మంతెన రామరాజు పాల్గొన్నారు. నామినేషన్ అనంతరం రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ తాను రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశానని, తన హయాంలో భీమవరం నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినట్లు స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో తనను భీమవరం ప్రజలు గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తానని వెల్లడించారు.
4 ఏప్రిల్ 2024 తారీఖు ఉదయం 10:39 రిటర్నింగ్ అధికారి దగ్గర నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్కి సపోర్ట్కి పెద్దలు గౌరవనీయులు పార్థసారథి గారు, జనసేన అధ్యక్షులు చిన్నబాబు గారు, ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, ఉండి శాసనసభ్యులు రామరాజు గారుతో వెళ్ళి నామినేషన్ వేయటం జరిగింది. అధికారులు నామినేషన్ పత్రాలు అన్నీ కూడా చూసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నారు. రేపటి నుంచి ప్రచారం ముమ్మరం చేసి మే 13 వరకు కూడా విశ్రాంతి లేకుండా పోరాటం చేసి విజయం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్డీఏ కూటమి చెప్పండి, జనసేన.
ఎన్డీఏ కూటమి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నేను, జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పోటీ చేస్తున్నాం. మా అఖండ విజయానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
భీమవరం అసెంబ్లీ నుండి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు స్వచ్ఛందంగా ఎవరికి వారే కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది. అంజిబాబు గారు గతంలో 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంజిబాబు గారు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి 10 సంవత్సరాల కాలంలో ఏ విధంగా అభివృద్ధి ఆధారంగా వివాదరహితుడిగా శాంతి భద్రతల్ని కాపాడినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఆయన సుపరిచితుడు. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున ఈ రోజున అటువంటి వ్యక్తిని గెలిపించుకోవడానికి సిద్ధంగా.